శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి జయంతి ఉత్సవాలను karimnagar దేవుళ్లపూరి వీర బ్రహ్మేంద్ర ఆలయ ప్రాంగణంలో వైభవంగా నిర్వహించారు. కొత్తపల్లి బ్రహ్మచారి చింతపల్లి తిరుమలచారి ఆధ్వర్యంలో గోదమాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి ఫల పంచామృత అభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం అష్టోత్తర నామ పూజలు, భజనలు, ఆంజనేయ స్వామి దీక్ష పరులకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు.
భగవద్బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ కూడా యావత్ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి సమస్త ప్రజానీకానికి జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి జయంతి మహోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా పర్వదినం. భారతదేశంలో గర్వించదగ్గటువంటి మహానుభావుడు జగద్గురువు, త్వష్టు బ్రహ్మ వంశంలో జన్మించినటువంటి జగద్గురువు ఆదిశంకరాచార్య స్వాముల వారు. మరి ఆ స్వాముల వారి యొక్క ఉద్భవం అనేది చాలా విశేషంగా చెప్పుకుంటారు. నేటికి హిందూ ధర్మం నేటికి పరిడవిల్లుతున్నదంటే దానికి ప్రధాన కారణం జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు. సృష్టి ప్రారంభంలో విశ్వకర్మ భగవాన్ని ఉద్భవించి ఆ భగవాని అంశచేత పంచబ్రహ్మలు ఉద్భవించి ప్రపంచాన్ని సృష్టి చేశారని మనకు వేదాల ఆధారంగా తెలుస్తున్నది.
క్రీశకము ఏడు వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో కేరళలోని కాలడి గ్రామంలో జన్మించిన ఆ యొక్క జగద్గురు ఆదిశంకరాచార్య వారి యొక్క జన్మదిన మహోత్సవములు స్థానిక దేవుళ్ళపూరిలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయ నిర్మాణ ప్రాంగణంలో అశేషమైన యొక్క బ్రహ్మదీక్ష పరుల చేత మరియు విశేషమైన భక్తజనం చేత ఆ స్వామివారి యొక్క జన్మదిన మహోత్సవంగా మహోత్సవం సందర్భముగా ఆ స్వామివారికి విశేషమైన అర్చనలు, అదేవిధంగా ఈ యొక్క దేవాలయము క్షేత్ర అధిదేవత అయినటువంటి యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మరియు మాతా గోందమాంబ యొక్క అభిషేకములు.